సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈరోజు ప్రజల మన్ననలు పొందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎప్పుడు స్థానిక ఎన్నికలు జరిగినా, అది అక్టోబర్ ఎనిమిది తర్వాత కావచ్చు, ఇంకా పదిహేను రోజుల తర్వాత కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఎప్పుడు స్థానిక ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించబోతా ఉంది. అది జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అదేవిధంగా నగరపాలక సంస్థలు, అదేవిధంగా మున్సిపాలిటీ సంబంధించిన కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎక్కడైనా కూడా పెద్ద ఎత్తున విజయ బిందువు మోగించడానికి ఇవాళ ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు అనేక సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదో మాకు తెలుసు, ఏదో ఇంద్ర బతుకమ్మకు సంబంధించి సారీ బతుకమ్మ చీరలు ఇవ్వలేదని చెప్పి ఏదో కార్యక్రమం చేస్తారు. నేను అడుగుతా ఉన్నాం, మీలాగా సూరత్ నుంచో ఎక్కడి నుంచో యాభై రూపాయల చీరలు ఇవ్వడం కాదు. ఇవాళ ప్రతి ఒక్కరికి, ప్రతి గృహిణికి, ప్రతి మహిళకు అన్ని రకాలుగా లాభం చేకూర్చే విధంగా ఇలా సన్న బియ్యం ఇవ్వడం వల్ల దాదాపు ఒక కుటుంబంలో పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు లబ్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉచిత విద్యుత్ వల్ల దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉచిత విద్యుత్ లబ్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ఉచిత బస్సు సౌకర్యం వల్ల పండుగలకు ఎటన్నా పోవాలన్నా ఇంకెటన్నా పోవాలన్నా కుటుంబ సభ్యులతో మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వల్ల దాదాపు వంద నుంచి ఐదు వందల రూపాయల వరకు లబ్ధి జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రతి కుటుంబం, ప్రతి మహిళకు యావరేజ్గా ప్రతి నెల రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు వారి కుటుంబానికి నేరుగా లబ్ధి జరుగుతూ ఉంటే, గతంలో వీళ్ళు ఇచ్చినటువంటి ఏ హామీలు కూడా నెరవేర్చకుండా ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని మోసం చేస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షలతోటి ఇల్లు కట్టిస్తూ ఉన్నాం ఇందిరమ్మ ఇల్లు. అట్లా ఎన్నో రకాలుగా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోసం చేసి ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి ఆనాడు మోసం చేస్తే ఈరోజు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా నిన్నటికి నిన్న ఐదు వందల అరవై మంది మరి గ్రూప్ వన్ ద్వారా సెలెక్ట్ చేసి వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ రకంగా అటు నిరుద్యోగ వ్యవస్థను ఇటు అన్ని రకాలుగా ఆదుకుంటూ మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే చేయ చాతనైన వాళ్ళు గత పది సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇస్తే మరి ఆనాడు ఏ ఒక్క హామీ నెరవేర్చని వాళ్ళు, ప్రజలు ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది తెలంగాణ వచ్చిందని ఆశపడితే ఆనాడు ఏ ఒక్క ఉద్యోగం ఇయ్యని వాళ్ళు ఇలా చిన్న చిన్న విషయాలకు సిగ్గు లేకుండా ధర్నాలు చేస్తా అని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మహిళలకు బతుకమ్మ చీరల విషయంలో కావచ్చు, మీలాగా యాభై రూపాయల చీరలు కాదు, నాణ్యమైనటువంటి చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కొద్దిగా ఆలస్యమైనా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా దసరా పండుగ వస్తేనే సన్న బియ్యం కొనుక్కొచ్చుకొని పేద ప్రజలు మరి ఆ రోజు మరి పండుగ జరుపుకునే పరిస్థితి ఉండే. ఈరోజు మూడు వందల అరవై ఐదు రోజులు పండుగ జరుపుకునే విధంగా సన్న బియ్యం ఇచ్చి ప్రజలను ఆదుకుంటా ఉన్నారు, పేదవారికి ఆసరాగా ఉంటా ఉన్నారు. ఇన్ని రకాలుగా ఇచ్చిన ఇయ్యని హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటే ఓర్వలేక శవాల మీద పేలాలు ఏరినట్టు చిన్న చిన్న విషయాల మీద మరి వీళ్ళు ఏదో ప్రభుత్వాన్ని ఏదో నింద చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీకు కొన్ని విషయాలు ఈ సందర్భంగా పంచుకోవాలని చెప్పి ఈరోజు మరి సుడా చైర్మన్గా సంవత్సర కాలమైన సందర్భంగా, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా దాదాపు ఆరు సంవత్సరాలుగా కొనసాగుతున్న సందర్భంగా మీరు మీ సమక్షంలో మీ ప్రత్యక్ష సాక్షులుగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం మరి ఇచ్చిన తర్వాత ఆనాడు ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని, ఇంటికో ఉద్యోగిస్తామని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవంగా మా దగ్గర నుంచి కొంతమంది ఎత్తేసి పోయింది వాస్తవమే. దాని తర్వాత కొంతమంది రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎన్నికల్లో మళ్ళీ బీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొంతమంది పోయింది వాస్తవం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఆ తర్వాత కూడా ఇబ్బంది కలిగింది. మరి ఆనాడు పీసీసీ అధికార ప్రతినిధిగా ఆర్టీసీ సమ్మె జరిగినప్పుడు ఎక్కడికక్కడ ఎన్ని ఇబ్బందులైనా ఆర్టీసీ కార్మికులకు అండగా అంతకుముందు నేను ఉన్నటువంటి గౌరవాధ్యక్షునిగా వారి సంఘాలకు ఉన్నటువంటి అనుభవం, అదేవిధంగా వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిరంకుశత్వంగా వారిని ఇబ్బంది పెట్టి అసలు ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడు ఆ నియంత పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించింది. ఆ ఉద్యమించిన క్రమంలో ఆరపల్లి సంబంధించినటువంటి బాబు అనేటువంటి ఆర్టీసీ కార్మికుడు గుండె ఆగి చనిపోతే రాత్రి తెల్లందాకా తెల్లార వరకు కూడా బాబు వారి శవం వద్ద ఉండి తెల్లారి మరి బాబు గారి మృతదేహాన్ని తీసుకొని వచ్చి బస్టాండ్ ముందు ధర్నా చేస్తామంటే ఆ రోజు శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు వచ్చి మరి ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తామంటే అడ్డుకొని పెద్ద రభస జరిగి చివరికి పోలీసులు వందల మంది పోలీసులు వచ్చి బాబు గారి మా కార్మికుడి మృతదేహాన్ని తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఎస్ఆర్ఆర్ఐ కాలేజీ ముందు నిరసన కార్యక్రమే కాక అదే రాత్రి వంట వార్పు చేసి పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నారు. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు సంబంధించిన విషయంలో ఆనాడు ప్రైవేటు వ్యక్తులతో బస్సులు నడిపిస్తే అవుట్ గేట్ ముందు ఐదు గంటలకే మేము బస్సులు బయటకు రాకుండా అడ్డుకుంటే మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకుపోయి పీటీసీలో పడేస్తే సాయంత్రం ఆరు గంటల దాకా కూడా మమ్మల్ని వదిలిపెట్టనటువంటి పరిస్థితి. ఈ విధంగా పోరాటాలు చేసినాం ఆనాటి నియంత పాలనకు వ్యతిరేకంగా. ఆనాడున్న కొద్ది మందిని ఏ ఒక్కరోజు కూడా ఆత్మవిశ్వాసం కోల్పోలే. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మూడు రంగుల జెండాను మేము మా చేతబట్టి ఖచ్చితంగా
ఇంకా
ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించింది, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీయే. భవిష్యత్తులో తప్పకుండా మళ్ళీ ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీనే నమ్ముతారు, ఈ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు, ఇదంతా తాత్కాలికం అని చెప్పి మరి ఎంతమంది కొంతమంది మమ్మల్ని విడిచిపోయినప్పటికీ కూడా మేమున్న వాళ్ళం ఖచ్చితంగా ఆనాడు పోరాటం చేసి దాని తర్వాత ఆనాడు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు రాజీనామా చేసే సంవత్సరం అయినప్పుడు కూడా మళ్ళీ అధిష్టానం నన్ను నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా, కవ్వంపల్లి సత్యనారాయణ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. దానికంటే ముందే జనవరిలో ఎలక్షన్లు అయినాయి, మున్సిపల్ ఎలక్షన్, చాలా ఇబ్బందులు పడ్డాం, గెలవలే. అయినా అన్ని కష్ట కష్టాలు వచ్చి మా నాయకులు ఆనాడు ఉన్నటువంటి నియంత పాలన వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు, ఎన్నికలు నిలబడ్డరు. ఎన్ని ఇబ్బందులు పెట్టి వరదలు డబ్బులు వరద పారించినా కూడా పోరాటం చేసి నిలబడ్డారు. మరి దాని తర్వాత మరి ఆనాడు ఎన్నడూ ఎక్కడ కూడా వెన్ను చూపలే, ఎక్కడ కూడా మరి వారి యొక్క నియంత పాలనను వ్యతిరేకంగా పోరాటం చేసినాం. నగరం నడిబొడ్డున మరి అందరికీ సౌలభ్యంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీని కూడా ఏర్పాటు చేసుకొని ఒక ఒక టీమ్గా మరి నగరంలో పనిచేసినటువంటి పరిస్థితులలో ఆనాడు ఉన్నటువంటి స్మార్ట్ సిటీ పనుల విషయంలో కావచ్చు, నాణ్యత లోపంతో జరుగుతున్నటువంటి ఎక్కడికక్కడ ఎండగట్టడం. అదేవిధంగా ఇక్కడ ఐడి ఐడిసిఎంటీకి సంబంధించి పాత మున్సిపల్ భవనంలో మురికి కూపంగా మారింది, అసాంఘిక కార్యం నిలగా ఉంది, పార్కింగ్ మరి టవర్ సర్కిల్ వచ్చే వరకు పార్కింగ్కి సంబంధించి అనుకూలంగా లేదు, దాన్ని రిపేర్ చేయమని చెప్పి మూడు సార్లు ధర్నా చేసాం. ఇట్లా చాలా విషయాల మీద రోడ్లు గుంతలు పడితే నాట్లేసినాం. ఎన్ని ఎన్ని ఆనాడున్నటువంటి పాలకులు వ్యతిరేకంగా పోరాటం చేసినాం. మరి అంత గట్టిగా కష్టపడి పార్టీని పటిష్టం చేసి కరీంనగర్ నగరంలో కాంగ్రెస్ పార్టీ ప్రతి డివిజన్లో ఒక సైనికుల్లా ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్కడి ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఒక నిమిషంలో ఆనాడు ముప్పై నలభై మందితో మొదలైనటువంటి మాది మరి ఒక వందల మందిని తో పోరాటం చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. దాని తర్వాత రేగుత్తులు పేదల ఇల్లు కూలగొడితే మేమే ధర్నా చేసాం. అదేవిధంగా నాణ్యత లోపంతో కేబుల్ బ్రిడ్జిని ప్రారంభించినటువంటి నెల రోజుల లోపనే అప్రోచ్ రోడ్డు కుంగిపోతే దాన్ని వెలుగులోకి తీసుకొచ్చాం. ఇట్లా ఆనాటి పాలకుల యొక్క అవినీతి మీద, ఆనాటి పాలకుల యొక్క నియంత పాలన పాలన మీద పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీని కరీంనగర్లో ఒక శక్తివంతమైనటువంటి పార్టీగా తీర్చిదిద్ది మరి సరే ఎన్నికల్లో ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా పార్టీ మా యొక్క కష్టాన్ని, మేము చేసినటువంటి కృషి, మరి మేము చేసినటువంటి పోరాటాన్ని గుర్తించి సుడా చైర్మన్గా నాకు అవకాశం ఇస్తే ఆనాడు దేని మీద అయితే పోరాటం చేసినామో పాలకులుగా మాకు అవకాశం కలిగినప్పుడు ఇదే పాత మున్సిపల్ గెస్ట్ హౌస్ ఐడీసీఎంటీ సంబంధించి ఇవాళ దానికి నిధులు కేటాయించి దాన్ని ఇవాళ అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం. నగరంతో పాటు నియోజకవర్గంతో పాటు గ్రామాలతో పాటు మరి మాకున్నటువంటి సుడా పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో అభివృద్ధికి నిధులు వెచ్చిస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైతే అవసరం ఉందో, ఎక్కడెక్కడైతే కమ్యూనిటీ భవనాలు అవసరమో, ఎక్కడెక్కడైతే అత్యవసరమైనటువంటి రోడ్లు అవసరమో, ఎక్కడెక్కడైతే డ్రైనేజీలు అవసరమో, ఎక్కడైతే హైమాస్ లైట్లు అవసరమో వాటన్నిటిని కూడా అవసరం మేరకు ఇప్పటి వరకు దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టాం. సుడాకు రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటైనటువంటి శాతవాహన అర్బన్ డెవలప్మెంట్కు సొంత కార్యాలయం లేకపోవడానికి మరి ఆనాడు ఎవరికి కూడా సోయి రాలే. ఇలా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కకున్నటువంటి ప్రభుత్వ స్థలంలో దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో ఇలా సొంత భవనం నిర్మించుకోవడానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో చొప్పదండి నియోజకవర్గంతో పాటు మానకొండూరు నియోజకవర్గంతో పాటు మిగతా ప్రాంతాలలో అభివృద్ధి నిధులు కేటాయిస్తూ ప్రజలకు ఇంతే కాదు, టంచనగా రోజు పొద్దున పదిన్నరకు ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం తొమ్మిది వరకు మా నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ప్రజలకు వివిధ సమస్యల మీద మా వంతు కర్తవ్యంగా పనిచేస్తూ ఉన్నాం. ఇంత జరుగుతూ ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కరీంనగర్లో మాతో మేము చేసినటువంటి అభివృద్ధితో పాటు ఇలా రాష్ట్ర ప్రభుత్వ పరంగా చేసినటువంటి నేను చెప్పినటువంటి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలవుతూ ఉంటే కొంతమంది కుట్రదారులు ముసుగు వేసుకుని కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ బలంగా లేదు అనేటువంటి తప్పుడు సమాచారాన్ని, తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏ వ్యక్తికైనా, ఏ విద్యార్థికైనా ఎన్నికలు అనేది, పరీక్ష అనేది ముఖ్యం. ఒకసారి ఓడి ఒకసారి ఫెయిల్ అయినటువంటి విద్యార్థి ఏ మేరకు ప్రిపేర్ అయ్యిండు, ఏ మేరకు చదువుకున్నాడు అనడానికి మళ్ళీ పరీక్ష రాసినప్పుడే దాని యొక్క మెరిట్ ఏందో తెలుస్తుంది. రెండు వేల ఇరవైలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తర్వాత, కార్పొరేషన్ ఎన్నికలు జరిగిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ జరగలే. ఇప్పుడు జరిగితే ఇప్పుడు మా మెరిట్ ఏంది, మా యొక్క బలం ఏంది, మా నాయకుల యొక్క శక్తి ఏందో ఇప్పుడు మేము చూపిస్తాం. కానీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది, వారికి తోడు ఇంకొంతమంది ఒక కుట్ర చేస్తూ మా శక్తిని కావాలని చెప్పి హిప్నటైజ్ చేసినట్టు చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు.
మా శక్తి ఏందో ఈ ఎన్నికలు తెలుస్తుంది. గత ఆరు సంవత్సరాలుగా మేం చేసినటువంటి కృషి, అన్ని డివిజన్లో మా నాయకులు శక్తివంతంగా ఈరోజు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా ఆనాడు మేము ఇస్తున్నట్టు ఏదైతే మరి ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినా వాటిని ఆ రోజు ప్రచారం చేసి ఈరోజు అమలు చేస్తున్నటువంటి క్రమంలో మా నాయకులంతా కూడా ఇంటింటికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా తెలుసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరితో మమేకమై కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ కార్పొరేషన్తో పాటు జెడ్పీటీసీలు కావచ్చు, కరీంనగర్ నియోజకవర్గంలో ఎంపీటీసీలు కావచ్చు, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలలో జెండా ఎగరవేయడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సన్నద్ధ కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమై ఇలా మరి మా నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మీ చేతనైతే మీ బలాన్ని ఏందో మరి ఈ ఎన్నికల్లో తెలుస్తుంది. కానీ ఈ దుష్ప్రచారం ఏదైతుందో మా బలాన్ని తక్కువ అంచనా వేస్తున్నారు బిడ్డ, మా బలం ఏందో చూపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ అక్కడో ఇక్కడో కొన్ని ప్యాచ్లు తప్ప చాలా ప్రాంతాలలో నిలబెట్టడానికి అభ్యర్థులు లేని పరిస్థితి. ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇక వాళ్ళు అసలు ఉనికి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఇప్పటికైనా మానుకోండి. మీరు ఎన్ని రోజులు చేసినా మహా అంటే ఈ ఎన్నికల వరకు చేస్తారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలమేందో, కాంగ్రెస్ పార్టీ శక్తి ఏందో, కాంగ్రెస్ నాయకత్వం ఎంత బలంగా ఉందో రాబోయే రిజల్టే మీకు చూపిస్తుందని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, కష్టకాలంలో పనిచేసినటువంటి మా నాయకులు నిజంగా చెప్తా ఉన్నాం, ఆనాడు ఏ ఒక్కదానికి కూడా లొంగకుండా ఆనాడు చాలా విషయాలలో ఆనాడు ఉన్నటువంటి పాలకులు రకరకాలుగా ప్రలోభాలకు గురి చేసి కాంగ్రెస్ పార్టీని మరి బలహీనపరచడానికి ఎన్ని చేయాలని చేసి, అయినప్పటికీ కూడా భుజం మీద జెండా దించకుండా పోరాటం చేసినటువంటి మా కార్యకర్తలకు నిజంగా మా నాయకులకు నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నాను. భవిష్యత్తులో వీళ్ళంతా కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా కార్పొరేటర్లుగా లేదా పార్టీ పరమైనటువంటి ప్రభుత్వపరమైనటువంటి ఇతర మరి పోస్టులలో ఏదో విధంగా ఖచ్చితంగా పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. కష్టకాలంలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా మరి ఆనాడు పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలని, ఆ దిశగా ఖచ్చితంగా ఆరు సంవత్సరాలుగా మేము ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు మేము పోరాటం చేసినటువంటి ప్రతి విషయంలో ఖచ్చితంగా మా బాధ్యతగా వాటన్నిటినీ కూడా అభివృద్ధి పరుస్తూ, అదేవిధంగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను మరి అందే విధంగా చూసుకుంటూ మీ అందరి అన్నిటికన్నా ఎక్కువ మీరే ప్రత్యక్ష సాక్షులు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ని ఎన్ని ఇబ్బందులు పెట్టి, ఎన్ని రకాలుగా కేసులు పెట్టి, ఎన్ని రకాలుగా మమ్మలను అరెస్టులు చేసి చేసిండ్రు. దాని తర్వాత ఇలా మేము అటువంటి ఎక్కడ కూడా మేము అట్లాంటి పనులు చేస్తలేం. ఎక్కడ కూడా వాళ్ళని ఇలా మేము అరెస్టులు చేస్తలేం. పొద్దున సాయంత్రం దాకా పీటీసీలో వేస్తలేం. కానీ మాకు మా అభివృద్ధి ప్రజలకు సమాధానంగా చూపిస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మా సుడా నిధులతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో కరీంనగర్లో సీఎం అసిస్టెన్స్ ద్వారా ఆగిపోయినటువంటి రోడ్లు కావచ్చు, కలెక్టర్ భవనానికి కొంత సంబంధించి కావచ్చు, ఎక్కడెక్కడైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడానికి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, ముగ్గురు మంత్రులు, మాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు అందరి ద్వారా ఖచ్చితంగా మరి అభివృద్ధి పనులన్నింటినీ కూడా ఇవి ఆగిపోకుండా నిధులు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో తప్పకుండా అన్నిటినీ కూడా పూర్తి చేస్తామని, కరీంనగర్ ఇలా ఉద్యమాల గడ్డైనటువంటి కరీంనగర్ను మరి ఏ ఒక్కటి కూడా ఇతరులకు ఇతరులకు పోకుండా అన్నిటికీ అన్ని స్థానాలు గెలిపించడానికి కంకణ బద్దులమై రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రిజల్ట్ చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు కావచ్చు ఈనాడు కావచ్చు మాకు అండగా మేం చేస్తున్నటువంటి ప్రతి పోరాటంలో మీ యొక్క పాత్ర ప్రజలకు తెలియజేసి మరి మా కష్ట సుఖాల్లో మీరు పాలు పంచుకున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నిటికీ అన్నీ గెలవడానికి మా నాయకులు మేమంతా కూడా సమాయత్తం ఉన్నాం. తప్పకుండా ఆ దిశగా విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.